మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండలంలోని మహిళల ఉచిత బస్సు ప్రయాణంపై కేటీఆర్ అనుచిత వ్యాఖ్యను నిరసిస్తూ టీపీసీసీ పిలుపు మేరకు శుక్రవారం చిన్న చింతకుంట మండల కేంద్రం బస్టాండ్ కూడలిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించి కేటీఆర్ దిష్టిబొమ్మ దహనం చేశారు. కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా కేటీఆర్ వైఖరి ఉందని అన్నారు. మహిళా లోకానికి ఆయన క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో నియోజకవర్గ యూత్ అధ్యక్షుడు వెంకటేష్, కాంగ్రెస్ మండల నాయకులు జీజీ పౌల్, గంజి బాలరాజు, టౌన్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ గౌడ్, శంకరయ్య, కాజా రాములు, రామలింగం, హామద్ షకీల్, గౌస్, జయరాజు, కృపాకర్ తదితరులు పాల్గొన్నారు. Triple R news M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
దొంగలు డౌన్ డౌన్ కేటీఆర్ కేటీఆర్.
ఫోటో కనిపించలేదు. ఫోటో అట్లా పెట్టు ఇప్పుడు కాదు.
ప్రజలను మోసం చేసి అనేకమైనటువంటి అవకతవకలకు పాల్పడి అనేకమైనటువంటి వాళ్ళు కట్టినటువంటి బ్రిడ్జిలు అనుకోండి, ప్రాజెక్టులు అనుకోండి, ఈరోజు అన్నీ కూడా కూలిపోతూ ఉన్నాయి. ఇట్టి పరిస్థితిలో కాంగ్రెస్ ప్రజలందరికీ కూడా టీఆర్ఎస్ని విస్మరించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బలపరిచి కాంగ్రెస్ని గెలిపిస్తే ఓర్వలేని కేటీఆర్ వాళ్ళ చెల్లెల్ని కూడా జైల్లోకి వెళ్ళి తెచ్చుకో స్తోమత లేనటువంటి దద్దమ్మ చాతగాని విధవలు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక గౌరవ ముఖ్యమంత్రి చేసినటువంటి దాన్ని డ్యాన్స్ చేపించగలుగుతాడా, బ్రేకింగ్ డ్యాన్స్ చేయగలుగుతాడా, తన చేయగలుగుతాడా? ఇలాంటి అవమానమైనటువంటి మాటలు చెప్పినటువంటి కేటీఆర్ గారు వెంటనే క్షమాపణ చెప్పాలి. లేకపోతే ఆయనకి ఇంకా పరిమాణాలు రోజు రోజు.